బీజేపీ బీసీల పార్టీ ఒక బీసీని ప్రధానిని చేసిన ఘనత బీజేపీకి దక్కుతుంది. బీసీలు బీజేపీ సభ్యత్వం తీసుకోవాలి. బీజేపీతోనే బీసీలకు రాజ్యాధికారం. బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ అన్నారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ వద్ద ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ మాట్లాడుతూ కొత్త బస్టాండ్ వద్ద ఓబీసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం బీజేపీ పక్క బీసీల పార్టీ అని, ఒక బీసీని ప్రధానిని చేసిన ఘనత బీజేపీకి దక్కుతుందని అన్నారు. బీసీలు బీజేపీ సభ్యత్వం తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బీజేపీతోనే బీసీలకు రాజ్యాధికారం దక్కుతుందని తెలిపారు.
ఆయన సభ్యత్వం తీసుకున్న తర్వాత దేశంలో ఉన్నవాళ్ళు ఒక వింత ఏంటంటే, మన దేశంకి వెళ్ళి విదేశాల్లో చదువుకుంటున్న పిల్లలు కానీ ఉద్యోగస్తులు కానీ, అరే బీజేపీకి మనం బలాన్ని చేకూర్చాలి, ఆ కుటుంబంలో బీజేపీ పార్టీ కుటుంబంలో మనం సభ్యులం కావాలి ఉద్దేశంతో విదేశాలలో వ్యక్తులు కూడా వాళ్ళని ఎవరు టచ్ చేయకున్నా కానీ వాళ్ళంతలో వాళ్ళు యాప్ ద్వారా మెంబర్షిప్ చేసుకున్నారు. ఇది దృష్టిలో పెట్టుకొని కార్యకర్తలందరూ నిజంగా ఇది పెద్ద కష్టమైన పని కాదు. మనకు మన బస్తీలో పరిచయం ఉంటే, మన ఊర్లో పరిచయం ఉంటే ఒక 2 గంటలు 3 రోజులు తిరిగితే ఈ 100 పూర్తవుతుంది. ఇదో బాధ్యత తీరిపోతుంది. ఇంటికి పోయి కలిసినప్పుడు బీజేపీ కార్యకర్తలు మా ఇంటికి వచ్చారు, నరేంద్ర మోడీ గారి పార్టీలో మేము చేరాము, మనకు తెలియదు విలువ, కొత్త వాళ్ళు మెంబర్షిప్ అయ్యి ఆ ఫోటో వస్తే వాళ్ళు ఎంత సంతోషపడతారంటే, బీజేపీ అంటే నా మెంబర్ అయిపోయినా నా ఫోటో వచ్చింది అని కూర్చొని ఊర్లో కూర్చొని చెప్తాడు. నిజంగా అన్ని పార్టీలకు విరుద్ధమైన పార్టీ మనది. ఎందుకంటే ఉట్టిగా బోకస్గా పేపర్ల మీద రాసే పార్టీ కాదు. ఫోన్ ద్వారా ఒక్క ఫోన్కు ఒక మెంబర్ అయితట్టు వాళ్ళు కూడా వాళ్ళ పూర్తి వివరాలు ఇస్తున్నట్టు ఈ ఫోన్ ద్వారా వాళ్ళ వివరాలన్నీ మనకు వస్తాయి. అంటే బీజేపీ పార్టీ ప్రలోభాలు పెట్టి మెంబర్షిప్ చేయడం కానీ, ప్రలోభాలు పెట్టి ఓట్లు వేయించుకోవడం కానీ చేయదు. ఎందుకంటే ఇది ఇంటి పార్టీ కాదు, దేశాన్ని రక్షించే పార్టీ. దేశాన్ని రక్షించే పార్టీలో మనమందరము మనం తిరిగి వాళ్ళకి చెప్పి మన బీజేపీ కుటుంబంలో సభ్యులుగా చేయించడానికి కార్యకర్తలందరూ పనిచేయాలని ఇక్కడ విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రపంచ భారతదేశం ఒక్కటే ఇంత పెద్ద జనాభా గల దేశంలో ప్రతి ఒక్కరికి ఫ్రీగా వ్యాక్సిన్ ఇవ్వడంతో పాటు ప్రాణ నష్టము, ధన నష్టము, ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తీసుకోవడం ప్రపంచ దేశాలే ఆశ్చర్యపోయినాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని గ్రామ స్థాయి నుంచి మేధావుల దాకా ఇవాళ బీజేపీ పార్టీ ఈ దేశంలో ఉంటే దేశ రక్షణ విషయంలో కానీ దేశ అభివృద్ధి విషయంలో కానీ బీజేపీ పార్టీ ఈ దేశానికి సరైన మార్గంలో తీసుకుపోతుంది ఆలోచించి వ్యవసాయదారుని కంచి కార్షికుడు, కార్మికుడు, కర్షకుడు, విద్యావేత్తలు, మేధావులు స్వచ్ఛందంగా వచ్చి బీజేపీలో సభ్యత్వం తీసుకోవడం వల్ల ఏంటంటే ఆ పార్టీకి బలాన్ని ఇచ్చినట్టు. ఒక మంచి పని చేస్తుంటే ఒక 100 మంది వచ్చి నిలబడితే అరే ఏం బలం ఉన్నది అంటారు. ఇలా పార్టీకి సభ్యత్వం ఎందుకు ముఖ్యమైనదో కార్యకర్తలు గుర్తించుకోవాలి. మనకేందని కాదు, స్వచ్ఛందంగా మనం ఇళ్ళల్లో పోయి అడగకున్నా, ఈ చౌరస్తల మీద మనం పెట్టకున్నా ఎవ్వరు ఫోన్లలో వాళ్ళు లక్షలాది మంది చేసుకుంటున్నారు. మేము ఎవరి దగ్గరికి పోయి అడిగితే అన్న ఆల్రెడీ మేము చేసేసుకున్నాం, 8800002024 ద్వారా మేము మెంబర్షిప్ చేసుకున్నాం. పోయిన నెలలో సెకండ్ రోజు ఆయన.